ప్రభు ప్రేమను బట్టి ఆయన కృపలో మరల మనల్ని భద్రపరిచి ఆయన ప్రేమించి ఈ రాత్రి జామున ప్రార్థించుటకు మనలందరినీ ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా కలుపుతున్నందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయము మొదటి వచనము. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను అని యెహెజ్కేలు గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడాలని అనుకుంటున్నాడు. కనిపెట్టుకుంటూ ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రములు నాయనా. ఈ రోజంతా మాతో ఉండి ప్రభు నాయనా, నీ పునరుత్థాన దినంలో చక్కగా నీ సన్నిధికి నడిపించి ప్రభువా, నిన్ను మహిమపరచుటకు, నిన్ను ఆరాధించుటకు, నిన్ను ఘనపరచుటకు అయ్యా నీ సన్నిధిలో ప్రభు నాయన మమ్మల్ని నిలిపి మరల క్షేమంగా మా గృహానికి రప్పించి ఈ రాత్రి జామున మరల ప్రభునైనా ప్రార్థించుటకు అయ్యా ఈ వాక్యానుసారం లేక ఈ వాక్యాన్ని మాకు తెలపరుస్తున్నందుకై ప్రార్థనలో నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవునైనా నరపుత్రుడా, నీవు చక్కగా నీవు చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడవాలనని నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, నీ సన్నిధిలో మేము నిలబడుటకు, మా వ్యక్తిగతంలో మేము నిలబడుటకు ప్రభువానైనా మేము సరిగా నిలబడితేనే మీరు మాతో మాట్లాడతారని నీ వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, ప్రార్థనలో సరిగా నిలబడుటకు, కుటుంబ విషయంలో సరిగా నిలబడుటకు, నీ యందు భయభక్తులో నిలబడుటకు ప్రభువా ప్రతి విషయంలో జాగ్రత్తగా నిన్ను నమ్ముకుంటూ, నిన్ను సేవిస్తూ, నిన్ను మహిమపరుస్తూ నాయనా, ఎందరినో ఈ లోకంలో మనుషులను నమ్ముట కంటే ప్రభు నాయనా ఫలితం లేదు, కానీ నిన్ను నమ్ముట్లనే మాకు ఫలితం ఉంది. అందుకే మిమ్మల్ని నమ్ముచున్నాం. నీ యందు, నీ పరిశుద్ధాలయమందు ప్రభు నీ వాక్యాన్ని ధరించుకొని మేము సరిగా నిలబడి, చక్కగా నిలబడి ప్రభు ఉండగలిగితే మీరు మాట్లాడతారని మీరు సెలవిస్తున్నారు. ప్రభువా, మీరు మాట్లాడండి తండ్రి. మేము సడిలిన కాళ్ళతోటి ఉంటే మా సడిలిన కాళ్ళని సరిచేయండి ప్రభునైనా. మేము ప్రభువానైనా ఏ విధముగానో నీకు వ్యతిరేకమైనవి చేసి ఉంటే దయతో క్షమించి మమ్మల్ని సరిచేసి నిలబెట్టండి ప్రభువా. మేము నిలబడ లేని వారము, ఆయనను మీ కృప ద్వారా ప్రభు నిలబడ్డామంటే కేవలం అది నీ కృపనే. అవును ప్రభువా, మమ్మల్ని సరిగా నిలబెట్టి ప్రార్థించేవారిగాను, నిన్ను కీర్తించేవారుగాను, నిన్ను మహిమపరిచేవారిగాను, నీ సన్నిధిలో నిలబడేవారిగాను మమ్మల్ని మేము ప్రతిదినము శుద్ధిపరచుకుంటూ మీతో మాట్లాడుచు ప్రార్థన చేసేవారిగాను, ప్రతి విషయంలో నీ పనులు ప్రభు, ప్రతి విషయంలో నీ ఆజ్ఞలు లోబడి లోబడుటకు, వాటిని ధ్యానించుటకు మమ్మల్ని సరిగా నిలబెట్టమని నేను వేడుకుంటున్నాం.
తండ్రి, ఈ సమయంలో ఈ రాత్రి జామున ప్రార్థించుచుండగా నాయన మీరు మాతో మాట్లాడండి. నీ పరిశుద్ధ యొక్క సన్నిధిలో, నీ పాదాల సన్నిధిలో ప్రభు మేము ప్రార్థిస్తున్నాం. మీరు మాతో మాట్లాడండి. మీరు ఈ రాత్రి సమయంలో మేము నిద్రించు సమయంలో కూడా, ప్రార్థించే సమయంలో కూడా మీరు మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితేనే మా బ్ర బ్రతుకులు మారుతాయి. మీరు మాట్లాడితేనే ప్రభు నాయన మా యొక్క ప్రభు లోపట ఉన్న అవిధేయత మొత్తం తొలగిపోతుంది. మీరు మాట్లాడగలిగితేనే మేము సరిగా నిలబడగలుగుతాం. మీరు మాట్లాడగలిగితేనే మీ జీవాన్ని మేము పొందుకోగలుగుతాం. మీరు మాట్లాడగలిగితేనే మా బ్రతుకులు మారిపోతుంటాయి. మీరు మాట్లాడగలిగితేనే ప్రభు, మీరు మాతో ప్రతిదీ ప్రతిదీ మాట్లాడితేనే ప్రభు నాయన అయ్యా మేము ఎంతగానో ప్రభు స్తోత్రములు ఆత్మీయంగా వెదుగుతుంటాం. మీరు మాట్లాడకపోతే, మీరు మా వైపు చూడకపోతే ప్రభువా నాయన మేము ఏ పాటి వారము అయ్యా, మేము ఎటు వెళ్ళేవారము తండ్రి. మీరు మాతో మాట్లాడే యోగ్యత మాకు లేకపోయినా ఆయనను నీ కృప ద్వారా మమ్మల్ని సరిగా నిలబెట్టి మీరు మాతో మాట్లాడమని నేను వేడుకుంటున్నాం. మీ చిత్తమై ఏమై ఉన్నదో ప్రభువా, మీ ఆలోచన ఏమై ఉన్నదో ప్రభువా, నీ సంకల్పం ఏమై ఉన్నదో ప్రభువా, నీ యొక్క ప్రభు నైనా మనసు ఏమై ఉన్నదో ప్రభువా, మా పట్ల ప్రభు నైనా ఏ కార్యాలు మీరు చేయాలనుకుంటున్నారో ఆ కార్యాలు ప్రభు స్తోత్రములు, ఆ చిత్తము ఆలోచన ప్రభు, నీ మాటలు మాయందు ప్రభు, నీ ఆజ్ఞలు మాయందు ప్రభు, అవి నెరవేర్చాలని మీరు ఏమనుకుంటున్నారో ప్రభువా, ఈ రాత్రి జామున మేము నిద్రించుతున్న సమయంలో కానీ ప్రార్థించే సమయంలో కానీ మీరు మాతో మాట్లాడి మమ్మల్ని సరిగా నిలబెట్టమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా నీకు మహిమ కలుగును గాక. తండ్రి మీరు మాట్లాడితేనే ప్రభు స్తోత్రములు నాయన మా జీవితంలో ప్రతి చీకట అంధకార క్రియలన్నీ దుష్టిని వశంలో ఉన్న ప్రతి విషయంలో యేసు నామంలో తొలగిపోతుంటాయి. ప్రభు నాయన మీరు మాట్లాడితే చాలు ప్రభువా దయ్యాలు వణికిపోతాయి. మీరు మాట్లాడితే ప్రభువా భూమి ఆకాశములు భయపడుతుంటాయి. మీరు మాట్లాడితే ప్రభు స్తోత్రములు అపవాదికి దడ పుడుతుంది. మీరు మాట్లాడితే ప్రభు స్తోత్రములు నాయన సర్వ సృష్టి యావత్తు కూడా ప్రభు నాయన మీకు లోబడుతుంది. ప్రభువా అలాంటి మానవుడి, అలాంటి గొప్ప దేవుడవై మీరుండి అన్ని నామముల కన్నా పైనామం కలిగిన దేవుడవు, మహా గొప్ప మంతుడు, మహా గొప్ప శక్తిశాలివి నువ్వు ప్రభు నాయన. అలాంటి గొప్ప దేవుడా మీరు మాతో మాట్లాడుటకు నాయన మేము ఏ పాటి వాళ్ళము నాయన, ఏ పాటి వాళ్ళము నాయన, ఆయనను నీ కృప ద్వారా మాతో మాట్లాడాలనుకుంటున్నావు. నరపుత్రుడా నువ్వు సరిగా లేచి నిలబడు, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను అని ప్రభు నాయన మీరు సెలవిచ్చారు. అవును తండ్రి, మేము సరిగా ఉండి నిలబడుటకు ప్రభా మీరు సహాయం చేయండి, మీరు సహాయం చేయండి. ఈ రాత్రి జాములో ప్రభు నాయన ఈ విధంగా మేము ప్రార్థించి ప్రభా నిద్రించుచుండగా నీ యొక్క సంకల్పం ఏమున్నదో దర్శన ద్వారా ప్రభు లేక మీరు యొక్క మాటల ద్వారా మా పట్ల ఏవై ఉన్నదో అవి నెరవేర్చండి, మాతో మాట్లాడమని ప్రభా ఈ ప్రార్థన అంతయు నాయన నీ పాదాలు సన్నిధికి చేరుస్తూ ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ అయ్యా ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డతో మీరు ఈ రాత్రి జామున మీరే వారితో మాట్లాడండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరిని సరిగా మీరే నిలబెట్టండి. ప్రతి ఒక్కరి హృదయ ఆలోచనలు ప్రభా నీ వైపు నాయన తిరిగి నిన్ను మహిమపరిచే వారిగా సహాయం చేయండి నాయన. ఈ రాత్రి జామున నాతో మా అందరితో ప్రార్థనలు ఏకీభవిస్తున్న మా అందరితో మీరు మాట్లాడి అయ్యా రాత్రి జామున మరలా ప్రభు స్తోత్రములు అయ్యా మీరు మాతో మాట్లాడమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా మేము ప్రార్థిస్తూ ప్రభా ఈ ప్రార్థన అంతయు నీ పాదాల సన్నిధికి చేరుస్తూ నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.